చాలా సంతోషం. నేను ఎవరంటే ఈ స్కూల్కి పూర్వ విద్యార్థిని, ఈ స్కూల్లో చదువుకునేవాడిని. ఎన్నో తరగతి అంటే ఆరో తరగతి నుంచి పది సగం వరకు. ముఖ్యంగా వేదికమైనటువంటి మా టీచర్స్ గారికి అయితేనేమి, ఉపాధ్యాయులకి అయితేనేమి, ముఖ్యంగా పీటీ మాస్టర్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు రవికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. యాక్చువల్ అంటే ఈ స్కూల్లో చదివేటప్పుడు నేను అల్లరి తగ్గాలా, మాటలు తగ్గాలా, ఈ స్కూల్లో నేను చదువుకునేటప్పుడు స్కూల్కి రావాలంటే చాలా టెన్షన్, స్కూల్కి రావాలంటే టెన్షన్. చాలా ఆలస్యం వస్తే ఈత బెత్తాలు ఉండే అప్పుడు ఈపు విమానం అయ్యేది, అట్లా కొట్టేవాళ్ళు మా గురువులు. అందుకే మా భవిష్యత్తు చాలా బాగుంది. ఈరోజు మాత్రము నా జీవితంలో ఫస్ట్ టైం స్కూల్కి త్వరగా పోవాలా త్వరగా పోవాలా మీ అందరితో కలిసి మాట్లాడాలన్న ఆశ చాలా నాకు రాత్రి నుంచి కలిగింది. మధ్యరాత్రి కూడా లేచి ఈ వాతావరణంలో మీ అందరి మధ్యలో నిలబడే అవకాశం ఆ భగవంతుడు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాగుంది డ్రమ్స్ కొడుతుంటే, మీ చప్పట్లు అవి కొడుతుంటే నన్ను ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయాడు. అంత నా అద్భుతమైన నా మిత్రులు, నా క్లాస్మేట్స్. నేను ఎక్కువ బలమైన చదువు చదువుకోలేదు, కానీ గురువులంటే చాలా ప్రేమ నాకు. భయము భక్తి బలంగా ఉన్న వ్యక్తి. అందుకే జీవితాన్ని చాలా చక్కగా ఆ దేవుడు ఇచ్చాడు. మీరు కూడా వినయ విధేయతలతో చక్కటి అవకాశం, గుడి లాంటి చక్కటి అవకాశం. ఎందుకంటే అబ్బాయి విషయంలో నేను గొప్పగా చెప్తున్నాను. ఈ అబ్బాయి నా దగ్గరకు వచ్చిన వెంటనే ఈ అబ్బాయి కళ్ళల్లో చూసి ఈ అబ్బాయి దగ్గర విలువలు ఉన్నాయని నాకు అర్థమైంది. మనం చూసిన వెంటనే అర్థమవుతుంది రాబోయే దినాల్లో ఎవరు కొత్త పిల్లలు నడుస్తారని. అల్లరి చిల్లరతో జీవించడం అది గొప్ప అనుకుంటారు, కానీ అది కాదు. ఉన్నతమైన భావజాలను చిన్నతనం నుంచే మనం మలుచుకోవాలి. నా మిత్రుడు ఆచార్య గారు, అయినా ఈయన భార్య కూడా నా మిత్రురాలే. ఎంత ప్రాణం అంటే నేనంటే అంత ప్రాణం. ఇక్కడ ఉన్న టీచర్లు కూడా నేనంటే చాలా తెలిసిన టీచర్లు, చాలా గౌరవించాలి. చిన్నతనం నుంచే అలాంటి అలవాట్ల మూలంగా ఉండడం మూలంగా ఈరోజు మీ అందరి ముందర ఒక సన్మాన గ్రహీతగా నేను నిలబడడానికి కారణమైంది. ముఖ్యంగా ఒక విషయంలో కూడా నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు హీరో ఈ హీరో అవడం మూలంగా రాబో దినాల్లో వ్యవస్థలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ట్రాక్ ఇంకో రకంగా తీసుకోకుండా ఆ హీరోయిజం అనేది రాబో దినాల్లో rowdyism కూడా కావచ్చు ఖచ్చితంగా, అలాంటివి చాలా దూరం చేసుకుంటా ఇదే వినయ విధేయతలు, ఇదే గురువుల దగ్గర ఉన్నటువంటి ఈ అటాచ్మెంట్ రాబోయే దినాల్లో అలాగే ఉంటూ ఇంకా ఉన్నత స్థానంలో చదవాలని నేను అభినందిస్తూ నాకు ఇచ్చిన అవకాశం బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
Incoming calls from Venkat identified by Truecaller.
ముఖ్యంగా నా క్యారెక్టర్ పరంగా మీకు చెప్పేది ఏమంటే, నేను క్రిస్టియన్ అయినా కానీ మహమ్మదులకు కూడా నేను ఒక నాయకుడిని, ఇంకా చెప్పాలంటే బ్రాహ్మణులకు కూడా నేను మంచి అటాచ్మెంట్ గల వ్యక్తిని. కుల మతాలకు అతీతంగా నేను సేవ చేస్తుంటాను.